హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Kumar. Welcome to Shravan vlogs. telangana లోని ప్రభుత్వ శాఖల్లో వివిధ ఖాళీలకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఈరోజు వెలుగు పేపర్లో వచ్చింది. గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ సర్వీస్కి సంబంధించి ఇకపై ఒకటే ఎగ్జామ్ నిర్వహించేందుకు ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. దీంతో పాటు ప్రభుత్వ శాఖల్లో మొత్తం ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి ఏర్పాట్లు జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఏ ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, మనకు group1 two service సంబంధించి అప్డేట్ ఏంటి, జీపీఓకి సంబంధించి మనకు ఎన్ని పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అవకాశం రిక్రూట్మెంట్ అయ్యే అవకాశం ఉంది అనే విషయాలను ఈ వీడియోలో కంప్లీట్గా చర్చిద్దాము. వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మనకి group three, group four service సంబంధించి మనకు ఒకటే అంటే క్వాలిఫికేషన్ అర్హత అనేది ఒకటే కావడంతో, సిలబస్ కూడా ఒకటే కావడంతో ఇకపై గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ సంబంధించి ఇక ఒకటే ఎగ్జామ్ పెట్టాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. మొత్తం ప్రభు వివిధ శాఖల్లో ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం ఈ ఏర్పాట్లనే చేస్తుంది. ఇందులో మేజర్గా మనకు వచ్చి పోలీస్ శాఖలో పద్నాలుగు వేలు, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్కు విషయానికి వచ్చేసరికి మొత్తం వెయ్యి దాకా పోస్టులు, అంటే ఇవి మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంది. అంటే గతంలో కొంతమంది బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి ఇవి మళ్ళీ యాడ్ అయిన తర్వాత వెయ్యి వెయ్యి పోస్టులు ఇంకా కొంచెం పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ జీపీఓలకు సంబంధించి డైరెక్ట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఏడు వేల వరకు భర్తీ కానున్నట్టు తెలుస్తుంది. jobcalender కూడా త్వరలో రీషెడ్యూల్ చేసి ఈ మేరకు ప్రభుత్వం ఏనుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మనకి ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఈ కొత్త నోటిఫికేషన్ అనేది ఇప్పటివరకు జరగలేదు. ఇప్పటి ఇటీవల ఎస్సీ వర్గీకరణ group1, two, త్రీగా ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఈ ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. త్రీ, గ్రూప్ ఫోర్ సంబంధించి వేరువేరు ఎగ్జామ్ నిర్వహిస్తుండగా ఇకపై ఈ రెండింటికి కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు కసరత్తు కూడా చేసినట్టు తెలుస్తోంది. గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్కు ఇవి ఒకటే, మనకు సిలబస్ ఒకటే, క్వాలి క్వాలిఫికేషన్ ఒకటే, కేవలం పోస్టింగ్ విషయంలోనే మార్పు ఉంది. గ్రూప్ త్రీ కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు హెచ్ఓడి కార్యాలయాల్లో పోస్టింగ్ అవుతుండగా గ్రూప్ ఫోర్కి సంబంధించి రిక్రూట్ అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయాల్లో పోస్టింగ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ రెండింటికి కలిపి group three, group four service సంబంధించి ఇకపై ఒకటే పరీక్ష నిర్వహించేలా నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం వర్గాల సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు మనకు కొంచెం తెలుస్తోంది. ఇక మొత్తానికైతే ప్రభుత్వ శాఖలో ఇరవై ఏడు వేల ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసే కింద ప్రభుత్వం రెడీ అయింది. ఇందుకోసం అనుమతుల ప్రక్రియ కూడా వేగవంతం చేసింది. ఇప్పటికే వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలను అయితే ప్రభుత్వం తెప్పించుకుంది. దీనికి ప్రభుత్వం ఆమోదం తెలిపిన తర్వాత ఆర్థిక శాఖ అనేది దీనికి క్లియరెన్స్ ఇవ్వనుంది. ఈ ఇవి కాకుండా మనకు జీపీఓ పోస్టులకు సంబంధించి, ఇతర పోస్టులకు సంబంధించి ఇందులో మనకు ఏమిచ్చారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము. ప్రభుత్వ ఉద్యోగ ఖాళీల వివరాలను ఇప్పుడే తెప్పించుకుంది.
group1 , two పోస్టులు అయితే తక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికైతే group one two higher కేటగిరీలు group one group two only నూట ముప్పై పోస్టులే ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఇవి ఏమైనా మార్పులు జరిగే అవకాశం ఉందో లేదో తెలియదు. ఇటీవల group one టూ సంబంధించి భారీగా భర్తీ చేయడంతో ఖాళీలు అయితే ఏర్పడలేదంట. ప్రభుత్వం పోయినాడైతే group1 కింద ఐదు వందల అరవై మూడు, group two కింద ఏడు వందల ఎనభై మూడు పోస్టులను భర్తీ చేసింది. అయితే రిటైర్మెంట్లు కూడా పెద్దగా ఈ ఈ కేటగిరీలకు సంబంధించి రిటైర్మెంట్లు కూడా పెద్దగా లేవు. దీంట్లో ఖాళీలు కూడా ఎక్కువగా ఏర్పడలేదన్నట్లు మనకి తెలుస్తుంది. group3, గ్రూప్ ఫోర్కి సంబంధించి దాదాపు వెయ్యి పోస్టులు, group three గ్రూప్ ఫోర్ సంబంధించి వెయ్యి పోస్టులు ప్రాథమికంగా ఖాళీలు ఉన్నట్టు లెక్క తెచ్చారు. అయితే గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన group three గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీ ఇటీవల పూర్తయింది. అయితే ఇందులో భర్తీ కాని పోస్టులు కూడా ఎక్కువనే ఉన్నాయి. అవి కూడా కలిపితే ఇంకో వెయ్యి పోస్టులు ఉంటాయని అధికారులు అంటున్నారు. అయితే మొత్తానికైతే group three ఫోర్ ఫోర్ సంబంధించి ప్రాథమికంగా అయితే వెయ్యి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంతకు ముందుకు భర్తీ కానీ కూడా యాడ్ చేసుకుంటే మనకి మొత్తంగా group three గ్రూప్ ఫోర్ పోస్టులకు సంబంధించి రెండు వేల ఖాళీలు అయితే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అయ్యే అవకాశం ఉంది. ఇక మొత్తానికి మొత్తం ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీ విషయంలో అత్యధికంగా మనకి పోలీస్ శాఖలో పద్నాలుగు వేల పోస్టులు ఉన్నట్టు లెక్క తేల్చారు. ఇందులో కానిస్టేబుల్ ప్లస్ ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. ఈ ఇంజనీరింగ్ విభాగానికి వచ్చేసరికి జెన్కో ప్లస్ ట్రాన్స్కో తో పాటు వివిధ శాఖల్లో కూడా మనకి రెండు వేల ఇంజనీర్లు రెండు వేల ఇంజనీర్ పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. ఇవి కూడా మనకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనేది కొంచెం క్లియరెన్స్ ఇవ్వాల్సి ఉంది. మాజీ విఆర్ఓ విఆర్ఏలకి ఇప్పుడు మే ఇరవై ఐదున స్క్రీనింగ్ టెస్ట్ జరగనుంది. దాని తర్వాత జీపీఓలకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి దాదాపు ఏడు వేల ఖాళీలు మనకు వచ్చే అవకాశం ఉంది. పది మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకి ఆర్థిక శాఖ అనేది క్లియరెన్స్ ఇచ్చింది జీపీఓలకు సంబంధించి. ఇందులో ఐదు వేల లోపు మనకి ఈ భర్తీ అనేది మాజీ విఆర్ఓ విఆర్ఎల్ నుంచి అయ్యే అవకాశం ఉంది, నాలుగు వేల నుంచి ఐదు వేలు. అయితే అవి పోను మనకి దాదాపు ఏడు వేలు అయితే ఇప్పుడు స్క్రీనింగ్ టెస్ట్ తర్వాత ఎంతమంది అయితే భర్తీ అయ్యారో అందులో మిగిలిన ఖాళీలు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగులో మిగిలిన ఖాళీలు దాదాపు ఏడు వేలు ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఏడు వేల పోస్టులని ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టనుంది. వివిధ శాఖల్లో అడ్జస్ట్ అయిన విఆర్ఓ విఆర్ఏల నుంచి మనకి ఏడు వేల పోస్టులు భర్తీ చేయనున్నారు. ఐదు వేల పోస్ట్ సారీ ఐదు వేల పోస్టులు భర్తీ చేయనున్నారు. మిగిలినవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద చేసేందుకు ఇప్పటికే సర్వీస్ రూల్స్ అయితే ప్రభుత్వం సిద్ధం చేసింది.
jobcalender విషయానికి వస్తే మనకి jobcalender ప్రకారం గతంలోనే మనకు ఈ ఉద్యోగ నోటిఫికేషన్లు అనేవి రావాల్సి ఉంది. అయితే ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఈ jobcalender అనేది మనకి ఇంప్లిమెంట్ కాలేదు. jobcalender ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్లోనే పోలీస్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. అయితే మేలో group two నోటిఫికేషన్, జూలైలో group three నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. ఫిబ్రవరిలోనే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన షెడ్యూల్ కూడా చేయగా ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో నిలిపేశారు. గురుకుల ఉద్యోగాలు, సింగరేణి క్యాలరీ, సింగరేణి పోస్టుల నోటిఫికేషన్లు కూడా నిలిచిపోయాయి. ఇప్పుడు అన్ని నోటిఫికేషన్లు కొత్తగా ఏర్పడిన ఖాళీలను కలిపి ప్రభుత్వం రివ్యూ చేసి జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేయాలని చూస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్, మొత్తానికైతే త్వరలోనే మనకి ఈ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి రాష్ట్రంలో. ఈ నేపథ్యంలో జూలైలో మేబీ జూలైలో ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంది. అంతకు ముందుకే పంచాయతీ ఎలక్షన్లు వచ్చే నోటిఫికేషన్కి ముందే ఈ jobcalender ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వం భర్తీ చేసే అవకాశం ఉంది. నోటిఫికేషన్ కూడా త్వరలో రానున్నాయి. జీపీఓలు కూడా భూభారతి చట్టం అమలు త్వరలోనే అమలు కానున్న నేపథ్యంలో జీపీఓల భర్తీ ప్రక్రియ కూడా వేగంగా జరగనుంది. సో ఇవి ఫ్రెండ్స్ ఈ ఈ వెలుగు పేపర్లో వచ్చిన మన జాబ్ ఉద్యోగాలకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్స్. ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.